హలో ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలలో సిక్స్త్ సెవెంత్ క్లాస్కి సంబంధించినటువంటి కవి పరిచయాలు సింపుల్ కోడింగ్ ద్వారా అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. ఈ వీడియోలో ఎయిత్ ఎనిమిదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని పాఠాలు మరియు కవి పరిచయాలు మరియు ఆ పాఠం ఏ ప్రక్రియకు చెందినదో దీన్ని కూడా సింపుల్గా నేర్చేసుకుందాం. అందులో ఫస్ట్ లెసన్ వచ్చేసి త్యాగనిరతి. త్యాగనిరతి కవి ఎవరంటే నన్నయ్య. ఇది ఏ ప్రక్రియకు సంబంధించినదంటే ఇది ఇతిహాసం. ఇతిహాసం అనగా ఇట్లా జరిగింది అని అర్థము. ఇట్లా జరిగింది. ఇక్కడ త్యాగనిరతి, మరి మన కోసం నాన్న ప్రతీది త్యాగం చేస్తాడు. నాన్న ప్రతిదీ త్యాగం చేశాడు కాబట్టి ఇట్లా జరగకూడదు అని ప్రతిదీ నాన్న మన కోసము త్యాగ త్యాగం చేశాడు, అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ సముద్ర ప్రయాణం. కవి ఎవరంటే ముద్దు రామకృష్ణయ్య. ఇది యాత్రా రచన అనే ప్రక్రియకు చెందినది. ఈయన ముద్దు రామకృష్ణ ఏం చేసిండంటే ముద్దుగా ముద్దుగా సముద్ర ప్రయాణం చేశాడు. ముద్దుగా సముద్ర ప్రయాణం చేసేటప్పుడు ఆయనకు బోరు కొట్టేది. బోరు కొట్టినప్పుడు ఆయన యాత్రా రచన చేశాడు. యాత్రా రచన అంటే సముద్ర ప్రయాణం చేసేటప్పుడు ఆయన చూసినవన్నీ, ఆయన యాత్రలో జరిగినవన్నీ ఒక రచన రూపంలో చేసుకున్నాడు అని అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ బండారి బసవన్న. బండారి బసవన్న కవి ఎవరంటే పాల్కూరికి సోమనాథుడు. సాధారణంగా బసవన్నకు బసవన్నకు పాలు పిండాడు. బసవన్నకు పాలు పిండాడు. ఎన్ని? ద్వి రెండు లీటర్లు పాలు పిండాడు బసవన్నకు. పాల్కూరికి పాలు అంటే పాల్కూరికి సోమనాథ్, ద్వి అంటే ద్విపద. బండారి బసవన్నకు పాల్కూరికి సోమనాథుడు పాలు పిండాడు, రెండు లీటర్లు పాలు పిండాడు అని అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ లెసన్ అసామాన్యులు. అసామాన్యులు ఇది ఏ ప్రక్రియకు చెందినదంటే వ్యాసం అనే ప్రక్రియకు చెందినది. సాధారణంగా సామాన్యులు ఏదో చిన్న క్వశ్చన్స్ రాస్తారు, కానీ ఈయన అసామాన్యుడు కాబట్టి పెద్ద క్వశ్చన్కి ఆన్సర్ కాబట్టి అసామాన్యులే మనకు వ్యాసాలు ఎక్కువగా రాస్తారు, అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ శతకసుధ అంటే శతక కవులు. ఇది శతకం అనే ప్రక్రియకు సంబంధించినది. నెక్స్ట్ తెలుగు జానపద గేయాలు. తెలుగు జానపద గేయాలు కవి ఎవరంటే ఆచార్య బిరుదు రామరాజు. ఆచార్య బిరుదు రామరాజు. మరి ఇది వ్యాసం అనే ప్రక్రియకు సంబంధించినది.
ఈయన ఆచార్య ఏం చేసినంటే ఆయనకు బిరుదు కోసము పెద్ద పెద్ద వ్యాసాలు రాసేవాడు. దేనిపైన? తెలుగు జానపద గేయాలపైన ఈయన పెద్ద పెద్ద వ్యాసాలు రాయడం జరిగింది. ఆయనకి ఈయనకు బిరుదు అనే పేరు రావడం జరిగింది. తెలుగు జానపద గేయాలపైన ఆచార్య బిరుదురాజు రామరాజు ఏం చేశారంటే పెద్ద పెద్ద వ్యాసాలు రాయడం వలన ఈయనకు బిరుదు అనే నామకరణం చేశారు. నెక్స్ట్ మంజీరా. మంజీరా లెసన్ యొక్క రచయిత ఎవరంటే వేముగంటి నరసింహాచార్యులు. మంజీరా వేముగంటి. ఇది గేయ ప్రక్రియకు సంబంధించినది. ఇక్కడ చూడండి, ఇది ఎట్లా గుర్తుంచుకోవాలంటే మంజీరా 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 నదికి వెళ్ళినప్పుడు వేము వేము అంటే మేము అని గుర్తుంచుకునే మేము గేయం పాడాము మంజీరా నదిపై, మంజీరా నదిపై మేము వేము అంటే మేము గేయం పాడాము అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ చిన్నప్పుడే. ఈ పాఠ్యభాగ రచయిత ఎవరంటే వట్టి కోటాల్వారు స్వామి. చిన్నప్పుడే మనము మట్టితోటి కోటలు కట్టుకునే వాళ్ళము. చిన్నప్పుడే మట్టితో మనము కోటలు కట్టుకునే వాళ్ళము. చిన్నప్పుడే మనము కథానిక అంటే కథలు ఎక్కువగా వినేవాళ్ళము. చిన్నప్పుడే మట్టి కోటలు కట్టుకొని ఆ మట్టి కోటల గురించి ఎక్కువగా కథలు చెప్పుకునే వాళ్ళము. లేదంటే చిన్నప్పుడే మనము ఎక్కువగా కథలు వింటుంటిమి అని అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ లెసను అమరులు. అమరులు అంటే మరణం లేనివారు. ఈయన రచయిత ఎవరంటే ఆచార్య కె రుక్మదీన్. ఆచార్య కె రుక్మదీన్. మరియు ఇది వచన కవితకు సంబంధించినది. మరియు ఎవరైతే ఎక్కువ రోజులు బతికి ఉంటారో అంటే చనిపోకుండా ఎక్కువ రోజులు ఉంటారో వారిపైన ఈ రుక్మదీన్ అనే వ్యక్తి ఎక్కువగా కవితలు రాసేవాడు. అంటే వచన కవితలు ఎక్కువగా రాసేవాడు. ఎవరైతే ఎక్కువ రోజులు బతికుంటారో వాళ్ళపైన వచన కవితలు రాసేవాడు అని అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ లెసను సింగరేణి. ఇది సింగరేణి వ్యాసం అనే ప్రక్రియకు చెందినది. సాధారణంగా సింగరేణి బొగ్గు గనుల్లో బొగ్గు ఎంత తవ్వినా కూడా మనకు బొగ్గు లభిస్తుంది. అదేవిధంగా ఈ వ్యాసాలు ఎంత చదివినా కూడా మనకు వస్తూనే ఉంటాయి, అయిపోదు. అట్లా సింగరేణి వ్యాసం తవ్వుతున్న కొద్దీ దొరుకుతుంది. ఇక్కడ చదివే కొద్దీ ఇంకా వ్యాసం అనేది పూర్తి కాదు, అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ కాపు బిడ్డ. కాపు బిడ్డ, ఇక్కడ కాపు ఉంది కాబట్టి ఇక్కడ రెడ్డి, కాపు రెడ్డి. సాధారణంగా కాపులని రెడ్డిస్ అంటారు కాబట్టి అట్లా ఇది కాపు అంటే కావ్యం, కాపు కావ్యం, కాపు కావ్యం అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ మాట్లాడే నాగలి, చివరి లెసన్ మాట్లాడే నాగలి. ఇది పొన్కున్నం వర్కై, అనువాదము ఎన్ గోపాలరావు. ఇది అనువాద కథ. దీని మాట్లాడే నాగలి, ఇది మాట్లాడే నాగలి కాబట్టి దీన్ని చూసినట్టుగా మనకు అర్థమవుతుంది ఇది ఒక అనువాద కథ అని. ఇవి ఎయిత్ క్లాస్కి సంబంధించినటువంటి పాఠ్యభాగ వివరాలు మరియు కవి పరిచయాలు మరియు ప్రక్రియలు. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో నైన్త్ క్లాస్కి సంబంధించినటువంటి లెసన్స్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you for watching.